ఈరోజు బేల మండలంలో అన్ని మండల్ లెవెల్ ఆఫీసర్స్ మరియు పంచాయత్ సెక్రటరీస్తో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. వీటి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నిన్న కలెక్టర్ గారు ఆదేశించిన ప్రకారంగా ప్రతి స్కూల్లో 100% రిజల్ట్ సాధించే విధంగా ప్రతి స్కూల్లో యాక్షన్ ప్లాన్ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా ఈ రోజు నుంచి morning and evening special classes నిర్వహించడం జరుగుతుంది. ఈ స్పెషల్ క్లాసెస్ని విజిట్ చేయవలసిందిగా నిన్న కలెక్టర్ గారు ఆదేశించారు. దీని ప్రకారంగా ఈరోజు ఎంఈఓ గారు, ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ గారు, ఏపీఎం గారు, ఆల్ మండల్ లెవెల్ ఆఫీసర్స్తో ఈరోజు మీటింగ్ చేసుకోవడం జరిగింది. ఇందులో భాగంగా ప్రతి మండలాధికారి ఒక్కొక్క స్కూల్ని మార్నింగ్ సెషన్ కానీ ఈవినింగ్ సెషన్ కానీ రోజు విజిట్ చేసి అక్కడ ఉన్న విద్యార్థులతో చర్చించి వాటిని మోటివేట్ చేయవలసిందిగా కలెక్టర్ గారు ఆదేశించారు. దీని ప్రకారంగా ఈ రోజు నుంచి మా మండల్ లెవెల్ అధికారులు అందరూ ప్రతి స్కూల్ని విజిట్ చేసే విధంగా మేము యాక్షన్ ప్లాన్ తయారు చేసుకోవడం జరిగింది. మేము మా ప్రతి స్కూల్లో, మా దగ్గర ఇప్పుడు బేల మండలంలో 5 జెడ్పీ హై స్కూల్స్ ఉన్నాయి, 4 రెసిడెన్షియల్ హై స్కూల్స్ ఉన్నాయి. ఈ 9 స్కూళ్ళలో 100% రిజల్ట్స్ సాధించే విధంగా మేమందరం కృషి చేస్తామని తెలియజేస్తున్నాం.
ఎంఆర్ఓ సార్ గారికి, అట్లా ఎంఈఓ మేడం గారికి, మన సార్ గారికి, ఎంపీఓ సార్ గారికి.